ఏదైనా చూడండి, నన్ను చెయ్యని, నన్ను రాయని, నన్ను మాట్లాడని, లేకపోతే నన్ను అడగని, నన్ను అర్థం చేసుకొని, అరే బాబు నన్ను నా కాళ్ళ మీద నిలబడి నీవు ఫస్ట్ సంపాదించని కొంచెం, ఇలాంటి సెంటెన్స్ని ఇంగ్లీష్లో మీరు చెప్పాలి సార్ అంటే very simple, very easy my dears. Let గుర్తుపెట్టుకోండి, పర్మిట్ అంటే లెట్ అని. నన్ను తీసుకొని ఇవ్వు అంటే ఫస్ట్ టైం రావాలి, లెట్ రావాలి. బాగా చూడండి, let plus object ఏంటి, నన్ను అంటే మీ కదా, let me తీసుకోవడాన్ని వర్బు అనే వాడండి. Let me take, బాధ్యత తీసుకొని, let me take the responsibility. Risk తీసుకొని లైఫ్లో let me take the risk in my life అంటాం, because I know that without risk life would be rusk అని. నన్ను నీ బ్యాగ్ తీసు, let me take your bag అంటాం. నీ లగేజ్ తీసుకుని let me take your luggage, let me take your permission. నీ పర్మిషన్ తీసుకుని let me take your permission first. So ఏదైనా నన్ను తీసుకుని అంటే let me take. నాకు నీ ఇవ్వనివ్వండి అంటే గివ్ కదా, let me give. Oh chance ఇవ్వనండి, let me give one chance. లేకపోతే నేను ఒక ఛాన్స్ తీసుకుని let me take one chance అంటాం. సెకండ్ చూడండి, నన్ను పూర్తి చేయనివ్వండి అన్నాం. నన్ను పూర్తి చేయనివ్వండి, పూర్తి సార్ నన్ను అంటే మీ కదా, మీకంటే ముందు లెట్ తీసుకుంటాము. Let me పూర్తి చేయడాన్ని కంప్లీట్ అంటాము, వర్బు వన్నే వాడాలి. ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయని, let me complete this project. Excuse me, let me complete this project, let me complete my point what I'm feel, let me complete first అంటాం. మా బేసిక్ ఎక్కువది డిబేట్లో వాడుతుంటాం. ఇద్దరు డిబేట్స్, ఇద్దరు కూర్చుంటారు, ఒకతను మాట్లాడుతున్నాడు, ఒక మధ్యలో దూరుతాడు. ఇతను అంటాడు, let me complete my point, I have given enough time to you but you are not allow me to try that's, let me complete this point అంటాడు. పూర్తి చేయనిరా స్వామి, let me complete అంటాడు. Let me complete this concept first, లేకపోతే let me complete this course, let me complete my complete all work, let me complete all work so that we can enjoy in the life అంట. సో ఏదైనా నన్ను చెయ్యని అంటే let me. Next ఆమెను, బాగా చూడండి, ఆమె అంటే షీ అనాలి, కానీ ఆమెను అంటే షీ అనకూడదు, ఆమెను అంటే హర్ అనాలి, ఇంపార్టెంట్. ఆమెను అంటే హర్ అనాలి. దానికంటే ముందు లెట్ తీసుకోండి, let her, let her తినడాన్ని ఏమంటాం, ఈట్ అని, let her eat అంటాం. Excuse me, let her eat first అంటాం. పాప అన్నం తింటుంది, వాళ్ళమ్మ ఊకే తిడుతుంది, she scolding like anything అని. వాళ్ళ ఆయన మధ్యలో కూర్చున్నాడు, పాప అన్నం తింటుంది, వాళ్ళమ్మ తిడుతుంది. ఇప్పుడు వాళ్ళ ఆయన అన్నాడు, అరే బాబు ఫస్ట్ తిని ఆ పాపను, let her eat, why scolding continuously, let her eat first, తిన్ని ఆ పాపను, తిన్న తర్వాత సావు, let her eat. ఆమె నేర్చుకుని, let her learn the manners.
ప్రూవ్ చేయని, let her prove that. ఆమె నిలబడిన first, let her stand in her legs, on her legs. Let her allow, let her ask. ఆమెను అడగని ఫస్ట్, ఆమెను పూర్తి, let her complete. ఆమెను అర్థం చేసుకుని, let her understand first what is happening exactly. Next one, వాళ్ళని వెళ్ళని. వారు అంటే దే చూడండి, వారు అంటే దే అనాలి, వారిని అంటే దే అనకూడదు, దెమ్మనాలే. వారు అంటే దే, వారిని అంటే దెమ్మనాలి. ఇప్పుడు ముందు లెట్ రావాలి. Let them, వెళ్ళడాన్ని ఏమంటాం? గో. Let them go. వాళ్ళేం సార్ పోవాలని ఎగ్జైటింగ్ ఉన్నారు, పోనీ, let them go first and they will see what is happening over they will come again. Let them go first, వెళ్ళని ఫస్ట్, ఏమో తొందరపడతారు, let them go. లేకపోతే రాని సార్, let them come. వాళ్ళు నిలబడండి first, let them stand. Why are so hurry thus? Let them stand. వాళ్ళు కోరుకుని, let them wish, let them change, let them understand, let them fight with the life, let them learn the skills in the life. Next, నన్ను English నేర్చుకొని రా స్వామి. నన్ను చాలా ఎక్కువ మంది చెప్తా ఉంటాం, నన్ను నేర్చుకొని నీకు చెప్తా స్టైల్ కొడతా అంటాం. నన్ను నేర్చుకొని స్టైల్ కొడతా, let me learn English, let me get the commanding over English, then I will fight with anybody అంటాం. నన్ను English నేర్చుకొని, let me learn English first, let me speak fluently, let me speak confidently, let me speak aggressively అంటాం. నన్ను నేర్చుకొని రా స్వామి, let me complete, let me learn, let me prove అంటాం. సో ఏదైనా చెయ్యని అంటే let plus object plus V1 చెప్పండి, అద్భుతమైన English. So thank you, thanks lot. అర్థమైందని కోరుకుంటూ ఇంకా మరిన్ని వీడియోస్ నేను కమింగ్ డేస్లో అన్ని వీడియోస్ లెంత్ వీడియోస్ చేస్తాను. ఇన్ని రోజులు షార్ట్స్ ఎందుకు చేసాం సార్ అంటే కొంచెం ఎక్కువ మందికి షార్ట్స్ చూస్తున్నారని చెప్పి షార్ట్స్ తీయడం జరిగింది. సో ఇప్పటి నుంచి లైక్ లెంత్ వీడియోస్ తీస్తాను. ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తూ, కమెంట్ చేస్తూ, లైక్ చేస్తున్న అందరికీ, సబ్స్క్రైబ్ చేసుకున్న చాలామందికి, వేల మందికి అందరికీ కూడా మనస్ఫూర్తిగా like thank you, thanks a lot my dears.